విషయాలు చెప్పారు మున్నేరు జల సాధన కమిటీ నాయకులు. మనం ముఖ్యంగా గమనించాల్సింది, తెలుసుకోవాల్సింది, చర్చించాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఈ మున్నేరు ఉంది కదా, ఇది పాలేరు తీసుకుపోతారు నీళ్ళను, అది ఒక్కటి తెలుసుకోండి. ఎవడు ఎందుకు తీసుకుపోతున్నాడు? ఇప్పుడు మున్నేరు నీళ్లు మనకు రావాలా, మన పొలాలకు రావాలా? రాకుండా ఇక్కడ కాలువ తవ్వి కాలువ ద్వారా అక్కడ డొర్నకల్లో కాలువ తవ్విగా పెద్దది చూసే ఉంటారు, ఆ కాలువ నుంచి పాలేరు తీసుకుపోతున్నారు. అట్లా తీసుకుపోవడం అనేది అన్యాయం, అక్రమం. మన ఇంట్లో మన బావిలో నీళ్లు మనకు ఇయ్యకుండా పక్కోడు తీసుకుపోతున్నట్టు ఉదాహరణ. కాబట్టి దీన్ని మనం పూర్తిగా వ్యతిరేకించాలి. దీన్ని ఏమంటున్నారంటే Munneru to Paleru link canal. దీనికోసం తొంభై ఎనిమిది జీవో ఇచ్చింది గవర్నమెంట్, నూట అరవై రెండు కోట్లు కేటాయించింది, ఇంకా ఐదు వందల కోట్లు కేటాయిస్తుంది. కేటాయించి కాలువను తీసుకుపోతారంట మనకి నీళ్ళు ఇవ్వకుండా. కాబట్టి దీన్ని మనం వ్యతిరేకించాలా, ఇది రద్దు అయ్యేంత వరకు పోరాడాలి. రెండోది మున్నేరు ప్రాజెక్టు. మన చిన్నతనం నుంచి మన తాతల ముత్తాతల కాడ నుంచి కూడా రెండేళ్ల గడ్డ ములకనూరు పైన బయ్యారం దిగువ భాగంలో రెండేళ్లు కలిసే దగ్గర ఒక ప్రాజెక్టు కట్టాలా అని సర్వేలు చేశారు. మనం మన ఊరోళ్ళు కూడా, మనకంటే పెద్ద పెద్ద తరంలో ఉన్న వాళ్ళు కూడా సర్వేలో పాల్గొన్నారు, శిలా పలకాలు వేసిర్రు, గొలుసులు పెట్టి కొలిసిర్రు. మరి వాళ్ళంతా పోయిర్రు, చనిపోయిర్రు, కానీ ఆ ప్రాజెక్టు కట్టలే. ప్రభుత్వాలు మారినాయి, ముఖ్యమంత్రులు మారినారు, మున్నేరు ప్రాజెక్టు మాత్రం మూలన పడేసిర్రు. మరి మున్నేరు ప్రాజెక్టు కడితే ఏంటి లాభం అంటే, మున్నేరు ప్రాజెక్టు కడితే మనకు కాలువల ద్వారా నీళ్ళు వస్తాయి, లిఫ్ట్ అవసరం లేదు, ఇట్లా కాలువ మడి తిప్పితే నీళ్ళు వచ్చేస్తాయి. అట్లాంటి ప్రాజెక్టును కట్టకుండా అది కడితే ఇక్కడ లేబర్ జనం బాగుపడతారు, ఎస్సీ ఎస్టీలు బీసీలు పేదలంతా బాగుపడతారు, పంటలు పండుతాయి అని చెప్పి అది కట్టొద్దని చెప్పేసి ఒక కుట్రపూరితంగా వందల సంవత్సరాల నుంచి మనం అన్యాయం చేస్తా ఉన్నారు. ఆ అన్యాయం అట్లా కొనసాగుతుండగా ఇవాళ ఉన్న నీళ్లను కూడా మనకు భవిష్యత్తులో ఉపయోగపడతాయి అనుకున్న నీళ్లను కూడా తీసుకుపోతున్నారు. ఇదే కాలువ కనుక సక్సెస్ అయ్యి వాళ్ళు తీసుకుపోతే ఒక భూములు పోయే వాళ్ళే కాదు, ఈ మండలం మొత్తం కూడా ఎడారైతుంది. ఎందుకంటే ఈ పెద్ద కాలువ తీసినాక ఎక్కడ బావులలో కానీ కుంటలలో కానీ బోర్లలో కానీ నీళ్లుండవు, అన్ని ఇంకిపోతాయి భూములకి, ఆ కాలువలకి ఇంకిపోతాయి. కాలువ చాలా లోతు తీస్తారు, బావి మన బావిల కంటే డబల్ ఉంటది ఆ కాలువ, కాబట్టి నీళ్ళన్నీ పోతాయి. ఇట్లా పోయినాక మనం తర్వాత పంటలు పండవు, మనం కూడా వలసపోవాలి. ఇప్పుడు మన వాళ్ళు చెప్పారు కదా, మనం కూడా వలసపోవాల్సిన పరిస్థితి వస్తుంది. మన పిల్లగాళ్ళకు చదువులు ఉండవు, మనకు బువ్వ దొరకదు, మనకు కష్టం చేసుకుందాం కనీసం పని కూడా దొరకనటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇంత దుర్మార్గమైనటువంటి చర్యకు పాల్పడుతున్నటువంటి ఖమ్మం జిల్లా మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గాని లేకపోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గాని వాళ్ళిద్దరు చేసేటువంటి కుట్రతోనే ఇవాళ మనం నీళ్లు లేకుండా, మన చుట్టూ నీళ్లే ఉంటాయి కానీ మనకు ఎకరం పారడానికి ఒక చుక్క నీరు రాదు. ఇలా చేప దూపకేర్చినట్టు సముద్రంలో ఉన్న చేప సముద్రంలో ఉంటది కానీ దూపకేడుస్తుంది. మనం కూడా అంతే, మన చుట్టూ ఇటు ఈ కాలువ తీస్తే ఇటు నీళ్ళు కనబడతాయి, అటు సీతారామ కాలువ నీళ్లు కనబడతాయి, ఇటు మున్నేరు కనబడుతుంది, అటు బయ్యారం చెరువు ఉంటది, కానీ మన పొలాలకు నీళ్లు రావు. నీళ్ళల్లో ఉన్నట్టే ఉంటది కానీ నీళ్లు మనకు అందవు. కాబట్టి ఇంత దుర్మార్గమైన చర్యను ఖచ్చితంగా మనం వ్యతిరేకించాలా. మన నాయకులందరూ కూడా మీకోసం రెడీగా ఉన్నారు కొట్లాడడానికి. మండలమే కాదు, జిల్లా మొత్తంగా రాష్ట్రం మొత్తంగా కూడా ఇది ఉద్యమ మహా ఉద్యమంగా ఇవాళ తయారు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీ అందరూ కూడా చర్చించండి. మీ మీ ఇళ్లల్లో కానీ, మీ బజార్లో కానీ, మీ ఊర్లో కానీ, మీ బంధువులతో కానీ ఈ యొక్క మున్నేరు పాలేరు కాలువ సంగతి ఏందిరా బిడ్డ, అసలు పరిస్థితి ఏంది అని మీరు అడగండి, చెప్తారు. మీ చదువుకున్న పిల్లల్ని అడగండి, చెప్తారు. కాబట్టి ఈ మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలా, తొంభై ఎనిమిది జీవోని రద్దు చేయాలా, మున్నేరు నుంచి పాలేరు తీసుకుపోయే కాలువను రద్దు చేయాలా. ఇదొక్కటి గట్టిగా మనం మాట్లాడితే ఎవడు కూడా నీళ్ళు తీసుకుపోలేడు. మనం ఒక్క మాట మీద ఉండాలా. కొంతమంది భూములు ఇస్తామని ప్రగల్భాలు పలుకుతున్నారు, కానీ వాళ్ళు భూమి పోతే వాళ్ళు బతుకుతారు. వాళ్ళకి ఎందుకంటే వందల ఎకరాలు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. ఇప్పుడు శ్మశానం పోతది. శ్మశానం పోతే మనం ఈ మనం ఇందాక పుల్లూరు సీన్ చెప్పిండు, ఎంకన్నా చెప్పిండు, మరి శ్మశానం పోతే మనం ఎక్కడ దహన సంస్కారాలు చేసుకోవాలా? ఉన్న ఇన్ని రోజులు కొట్లాడితే ఇవాళ శ్మశానం వచ్చింది. ఎన్ని సంవత్సరాల నుంచి కొట్లాడిరు మనోళ్ళు? అది మన భూమి, మనకు దక్కకుండా చేసిర్రు. అయినా కొట్లాడి మనోళ్ళు సాధించుకున్నారు. అందుకు చాలా ధన్యవాదాలు. సీను నాకు ఈ శ్మశానం రావడానికి ముందు కొట్లాట జరుగుతున్న కాంచి రెండు మూడు సంవత్సరాల నుంచి నాకు చెప్తానే ఉన్నాడు ఏం జరుగుతుందని. కాబట్టి అది సాధించుకున్నారు. రేపు ఈ కాలువను కూడా మనం బంద్ చేయించుకోవాలా. బంద్ చేయించుకొని భవిష్యత్తులో మున్నేరు ప్రాజెక్టు కట్టించుకోవాలా. మన పంటలకు మన మన బీళ్లకు నీళ్లు రావాలని చెప్పి మనందరం ఉద్యమించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ముగిస్తూ, మీరందరూ కూడా ఉద్యమంలో కలిసి వస్తారని నేను కోరుకుంటున్నా. భవిష్యత్తులో ఎంతటి త్యాగాలకైనా సిద్ధపడదాం, మున్నేరు నీళ్లను పోనీయకుండా కాపాడుకుందాం అని చెప్పి నేను శబ్దం చేస్తా ఉన్నా.
విశ్వ విశ్వన్న గారికి ధన్యవాదాలు. ఒక్క తడవ మీరంతా నిలబడితే ఎట్లా ఇళ్ళల్లో పోతాను కాబట్టి నా నినాదాలు ఇద్దాం. అటు పక్కకు నిలబడండి అందరూ.